సిట్రస్ చీనీ బత్తాయి చూడండి సోదరులారా, క్రాప్ ఎలా ఉందో, అద్భుతమైన క్రాప్. చాలా వరకు పర్ఫార్మెన్స్ బాగుంది, ఫ్రూటింగ్ బాగానే ఉంది. ఇంకా కొన్ని కాయలు ఇంకా సైజులు కాలేదుగా.
అది సెకండ్ స్టేజ్, మళ్ళీ వచ్చేది మళ్ళీ రెండు నెలల తర్వాత
ఆహా, మొత్తం టూ టైమ్స్ వచ్చిందా పూత? టూ వన్ టైం వచ్చిందా?
Two times. Next crop
Next crop అంటే ఎన్ని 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 నెలలు అంటున్నారు మీరు?
ఇది మా టోటల్ వచ్చేసి ఫ్లవర్ స్టేజ్ నుంచి అయ్యేదాకా eight months. ఇది next Eight months.
Total eight months.
ఇది నెక్స్ట్ క్రాప్కి వస్తుంది ఇవన్నీ.
నెక్స్ట్ క్రాప్ అది కూడా ఎన్ని రోజులు పట్టుద్ది?
ఇంకొక సిక్స్ మంత్ ఫైవ్ మంత్స్ అయిపోతుంది మొత్తం ఆగస్ట్కి.
అంటే ఎండ్ ఆగస్టుకి అయిపోద్ది, అంటే మొత్తం ఆగస్టుకి అయిపోద్ది.
ఇది ఇప్పుడు అయిపోతుంది, ఇది ఇది ఆగస్ట్కి అయిపోతుంది.
బాగా వచ్చిందంటారా క్రాప్? పర్లేదంటారా?
పర్వాలేదు.
అంటే కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని కాయలు కానీ
అంటే ఫస్ట్ టైం అయితే మేము ఎక్కువ పెట్ట నెక్స్ట్ ఇయర్ నుంచి పెట్టమన్నారు ఎవరును, సిక్స్త్ ఇయర్ నుంచి క్రాప్ పెట్టాలి. ఇవంటే మేము ఏదో చూద్దాం లైట్గాను అని.
చూద్దాం. ఎలా ఎలా ఉంది మీకు, ఎలా అనిపించింది హ్యాపీనెస్?
అంటే
మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా? అంటే మీరు రైతు కాబట్టి రైతు గారు కాబట్టి
లేదు, కాలేదు, ఇంకా కాలేదు కాలేదు.
అంటే బరువులు బాగానే వచ్చినాయి, కానీ కొన్ని రకాల న్యూట్రియంట్ డెఫిషియన్సీ బాగా కనబడుతున్నాయి, కొన్ని సక్కింగ్ పెస్ట్ బాగా కనబడుతున్నాయి. వెయిట్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ సై ఇట్లా ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటారా? ఇట్లా కూడా కాదు, ఇంకా కొంచెం దూరంగా ఉండాలన్నా.
అవును అవును, ఆ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చినట్టు ఇవి ఇది హార్వెస్ట్ చేస్తారు. ఇవన్నీ ఇప్పుడు అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి హార్వెస్టింగ్ టైం.
కటింగ్ ఎవరు చేస్తారు దీనికి?
వాళ్ళే వస్తారు.
చెట్టుని రౌండ్ చేయండి అన్న, చెట్టుని రౌండ్ చేయండి. ఇక్కడ బాగుంది కమ్మా, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ కాపులు ఉన్నాయి, బాగున్నాయి, ఇక్కడ బాగానే ఉన్నాయి.
బాగుంది.
ఇక్కడ రండి సార్, ఇక్కడ
వాళ్ళు ట్వంటీ ఫైవ్ టన్స్ అన్నారు, నేను ఒక థర్టీ దాకా కావచ్చు నా ఐడియా.
ఇదా ఇదా ఈ థర్టీ అవుద్ది, థర్టీ ఈజీగా అవుద్ది. చూడండి ఫ్రూట్ డ్రాపింగ్ ఎలా ఉంది అక్కడ ప్రాబ్లం.
మరి మనకి ఐడియా
ఇది పర్లేదు, ఒక రకంగా సైజులు బాగా వచ్చినాయి, మిక్స్డ్ సైజు వచ్చినాయి. ఇది బాగుంది చూడండి.
ఇది బాగుంది.
ఇప్పుడు దీంట్లో ఉన్న మీకు సమస్యలు ఎక్కువ ఏమొచ్చినాయి?
ఏం సమస్య అయితే అదే అదే దీనికి ఏమంటే అదే మీకు చె ఇందాక చెప్పాను ఒకటి, ఏది ఆ నల్లి అనేది ఏదో వచ్చి కొంచెం డ్యామేజ్ చేసి నేను కొంచెం వేరే ఊరు తిరుగుబట్టి కనుక్కోలేక కొద్దిగా డిలే అయిపోయింది, మొన్న కొట్టించాను.
త్రిప్స్ ఉంది, క్యాంకర్స్, అవునవును త్రిప్స్. ఇంకా వేరే ఏమున్నాయి సార్?
త్రిప్సే త్రిప్సే
ఇంకా రెడ్ మైట్స్ ఉన్నాయా? సక్కింగ్ పెస్ట్ కానీ?
ఇది చూడండి, దీన్ని
అవును, నల్లి నల్లిది రెడ్ మైట్స్ అంటారా?
నల్లి నైట్స్
మరి ఇది దీని పరిస్థితి ఏంది? క్యాంకర్స్ ఇది లీఫ్కి ఇదంతా ప్రాబ్లమ్స్ ఉన్నాయిగా.
అదే ఇది నల్లి నుంచినే ఇదంతా. అది మందు స్ప్రే చేసింది, ఇది చేశాను.
అవునవును, స్ప్రే చేశారు ఆల్రెడీ. ఇంకా మీకు అంటే బాగా చాలా అవును ఎక్కువ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి దీంట్లో?
ఫోర్ డేస్ అయింది స్ప్రే చేసి.
ఇంకా
ఎక్కువ వచ్చేది ఇదే, ఇంకా నల్లి అనేదే ఎక్కువ వస్తుంది, వేరే ఏం తక్కువ.
త్రిప్స్ వచ్చింది, త్రిప్స్, సక్కింగ్ పెస్ట్, జాసిడ్స్, పురుగు పురుగు ఏం లేదు.
లేదు.
హెల్తీగానే ఉన్నాయి, కాడలు కూడా బాగానే ఉన్నాయి.
బాగుంది, హెల్తీగానే ఉంది.
చెట్టుకి ఎంత ఉన్నాయంటారు యావరేజ్గా?
ట్వంటీ కేజెస్ వస్తాయి. అది క్యాంకర్ కాదు, మచ్చ వచ్చింది ఏదను కాదు, క్యాంకర్ కాదు.
కాదయ్యా,
క్యాంకర్ ఎట్లుంటుందంటే
మరి ఇదేంటిది? ఇది ఇదేంటిది అంటున్నా.
ఇది తగిలో ఏదన్నా అయింటుంది కానీ క్యాంకర్ అయితే కాదు అది.
ఇది ఇట్రండి, ఇది ఇది
అది కూడా కాదు. క్యాంకరు రెడ్ పింక్ స్పాట్స్ వస్తాయి.
ఇది ఇది ఇదేంటిది?
ఇదేదో నల్లగా, ఇది ఇది ఒక డిసీజ్ ఇది.
కానీ ఇది త్వచం వెరైటీగా ఉంది ఇది. చెప్పండి. సో ఇంక వేరే ఏమి రోగాలు ఏమి లేవంటారా?
లేవు,
స్కేల్స్ కూడా ఉన్నాయి కదా, స్కేల్స్ ఇష్యూ కూడా ఉన్నాయి కదా.
స్కేల్స్ ఉన్నాయి అక్కడక్కడ.
స్కేల్స్ ఉంది,
స్కేల్స్ ఉంది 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 స్కేల్స్
లీఫ్ వాళ్ళు ఉన్నాయి బాగానే, లీఫ్ మైనర్స్ ఉన్నాయి.
ఇది ఇది లీఫ్ మైనర్ ఉంది. ఇది ఇది అదే, ఇది లీఫ్ మైనర్,
ఇది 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 ఏమంటారు? ఇది
ఇది లీఫ్ మైనర్ ఇది.
లీఫ్ మైనర్, అది స్ట్రాంగ్ లీఫ్ మైనర్ అది.
ఈ అంతా పురుగు తీసేసి అదే మొన్న కొట్టాము అన్నిటికీను.
డెఫిషియన్సీలు ఉన్నాయి బాగానే. దీన్ని ఏమంటారు మీరు? ఇది త్రిప్సా ఏమంటారు మీరు?
ఆ ట్రిప్సే అది, ట్రిప్సే ట్రిప్సే సేమ్ దానిమ్మలో లాగా ట్రిప్సే అది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ త్రిప్స్ కిందకి వచ్చేది ఇది. ఇది అదేలేండి, త్రిప్స్ ఎక్కడైనా ఒకటి ఉంటుందిలేండి.
ఎక్కడైనా
దీనికి వెనక వచ్చింది చూడండి ఒకటి, ఆ పింక్ వచ్చింది ఇది, అదేంటిది?
అదే అదే పింక్ ఇదే, అది అది ఇదే పండింది కాయ.
ఏంటిది అది? కాదయ్యా, మచ్చ ఉంది చూడండి.
ఓ అది అవును, అది కూడా ఏదో డిసీజ్ అది, disease disease disease.
అది disease Leaf folder కూడా ఉంది చూడండి. పర్లేదు, బాగా చేస్తున్నారు, చాలా బాగా చేశారు. ఇంకొంచెం బాగా చేస్తే మీకే డబ్బులు వస్తాయిగా.
ఇంకొంచెం బాగా చేయాల చేయాల.
దీంట్లో ఉన్న ఛాలెంజెస్ ఏమన్నాయన్నా?
దీంట్లో ఏం లే, ఇవి కొంచెం బాగా నీట్గా చూసుకుంటే దానంత డిసీజ్ రావు దీనికి. కరెక్ట్ టైంకి ఇన్ టైంలో మందులు ఈజీ పంట.
అంటే ఈజీ పంటే, మరి అంత కష్టమేం లేదు. కాకపోతే రేటు ఒక్కోసారి కలుతుంది.
రేటు అంత దానిలాగా రాదు, అది పెద్ద డ్రాబ్యాక్ దీంట్లో.
అంటే ఏంటి అమ్మాలి.
ఇంకా అది అమ్మాల అదొకటి. ఇప్పుడు పది టన్నులు కోసిపోతానికి రెండు టన్నులు ఫ్రీగా అయ్యల్లా.
అదేంది?
అదేదో మాకు అనంతరంలో అదొకటి పెట్టినారు, డబుల్ సూటు అని అదని ఇదని ఏదేదో, అది పెద్ద నష్టపోతున్నారు రైతులు.
ఇక్కడ బాగున్నాయి క్రాపు. మరి ఫుడ్ డ్రాప్ కూడా ఎక్కువ ఉంది కన్నా, డెఫిషియన్సీలు ఉన్నాయి, Micro deficiency.
అదే అయిపోయింది.
నా క్యాంకర్స్ చూపించున్నా సార్ మీరు
చూపిస్తా, క్యాంకర్ ఎక్కడ లేదు చూపెడతాను మీకు, కనిపిస్తుంది ఎక్కడ చూపెడతాను.
చూడండి. ఎక్కువ బాగా వచ్చే రోగం ఏంటి తెలియక? లాస్ట్ టైం మొన్న కడపలో ఏదో పెద్ద రో వచ్చింది క్యాంకర్స్ అన్న, ఇంకేమంటారు మీరు?
క్యాంకర్ కాదు ఇది, నల్లి అని బ్లై ఇదే ఇదే వచ్చేది.
గజ్జి అంటారా మీరు, ఏమంటారు దాన్ని? గజ్జి అంటారా క్యాంకర్ అంటే తెలుగులో?
క్యాంకర్ అంటే గజ్జి, గజ్జి అంటారు,
గజ్జి కదా.
గజ్జి అంటారు. క్యాంకర్ని
అంటే ఇప్పుడు ఈ ఎక్కువగా ఎలాంటి వ్యాధి కనపడితే ఖాయమైనా మీకు రేటు తగ్గుద్ది, అట్లే ఉండదా? నడుస్తుందంటే ఏదన్నా కానీ.
ఏదైనా నడుతుంది. మామూలుగా మన మార్కెట్లో అమ్మాలంటే ఇది ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి ఫ్రూట్. ఇది కూడా కాదు, ఇదన్నీ ఉండకూడదు, ఇట్లా ఉండాలి, ఇది ఇలా ఉండాలి.
అవును అవును. దీనికి యాంత్రాగ్నాస్, మచ్చ తెగులు.
అట్లాంటి ఎక్కువ వచ్చేది దీనికి ఇది క్యాంకర్, మీరు చెప్పినట్ల క్యాంకర్ ఒకటి, రెండోది ఎపిడ్స్.
ఇదేమంటారు మీరు?
ఇది
ఇది కాదు, కంకర్స్ కాకపోవచ్చు.
ఇది మందేందో స్ప్రే చేసినాడు అట్లా. క్యాంకర్ కాదు, క్యాంకర్ కాదు, ఇది కాదు, క్యాంకర్ కాదు. క్యాంకర్ చూపెడతా, స్పాట్స్ ఉంటాయి, red spots, pink spots, round round.
ఇది కాదు కాదు ఇది కాదు.
కాదు, ఇది కాదు.
దీంట్లో ఉన్న కష్టాలు ఏంటన్నా ఈ ఈ పంట వేసే వాళ్ళకి?
చీనీలన ఏమి లేదు, చీనీ వాళ్ళకి రేట్సే బాగుండవు అంతే.
ఈల్డ్ ఏం ప్రాబ్లం ఉండదా?
వీళ్ళదేం ప్రాబ్లం ఉంది. ఎక్కువ మంది రైతులంతా చీని చీని ఈజీ పంట, ఈజీ క్రాప్ అని ఎక్కువ అంతా.
మరి ఎందుకు కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఈ పంట తీసేస్తున్నారు, అందరికి విల్ట్ వచ్చి దీనికి కూడా చర్మం మొక్కలు చచ్చిపోతున్నాయి తెలుసుగా మీకు?
దీనికి ఏమంటే ఈ రంగపూర్ అని గవర్నమెంట్ ఫార్మ్ నుంచి కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది కోడూరు అక్కడ ప్లాంట్స్ ఇక్కడ రైతుల దగ్గర అంట్లు కట్టించుకొని తెచ్చుకుంటారు.
అవును,
అవి కొంచెము జంబీరే రకము, రంగపూర్ రెండు రకాలు.
మంచి రెండు రకాలు.
ఈ జంబీర్ రకం ఏమైందంటే బాగా సైజులు బాగా పెద్దగా వస్తుంది, బ్రహ్మాండమైన ఈల్డ్ వస్తుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ దాని లైఫ్ ఉంటుంది.
అవును.
ఇది రంగపూరి, ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఉంటుంది లైఫ్ స్పాన్.
ఓహో, అమేజింగ్.
షైనింగ్ రేట్ బాగా పెడతారు ఈ చెట్లకి.
చెప్పండి.
రంగపూరికి వచ్చేసి రేట్స్ బాగుంటాయి. తిరుపతి నుంచి మేము తెచ్చుకుండేది సిట్రస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి తెచ్చుకున్నాం. ఇవి ప్లాంట్స్ బాగానే ఉన్నాయి.
అంటే ఈల్డ్ కూడా ఎక్స్పెక్టెడ్గా ఉన్నాయి, కొంచెం పర్లేదు, మరీ బ్యాడ్ ఏం లేదు.
లేదు
ఇంకా వేరే ఛాలెంజెస్ ఏమున్నాయి ఎక్కువ ఇట్లా అవి కాకుండా ఇంకా?
దీనికి ఆ డిసీజ్ ఒకటే ఎక్కువ వచ్చేది. ఇది నల్లి అనేది number of fruits next year నుంచి వస్తాయి, సిక్స్త్ ఇయర్ నుంచి వస్తాయి.
మరి దీనికి నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా ఎక్కువ పడాలి కదా sir నెక్స్ట్ ఇయర్ నుంచి?
దానికి ఎంత లేదన్నా థర్టీ కేజీస్ రావాల.
మచ్చలు ఎక్కువ కనబడుతున్నాయి కమ్మ కాయలు అక్కడక్కడ.
డిసీజ్ ఇది, చిన్న చిన్న డిసీజ్లే. నేను చూపెడతాను మీకు బ్యాక్టీరియా స్పాట్స్ చూపెడతాను.
ఇక్కడ కూడా ఇది మచ్చ చూడండి ఇది.
అదే సేమ్ ఇది
ఇంకా ఇంక చెప్పండి, ఇంకా వేరే ఇంకా ఛాలెంజెస్. చూడు కాయ ఫ్రూట్ రాట్, అదే ఫ్లై
ఫ్రూట్. అవును, ఫ్రూట్ ఫ్లై, సక్కింగ్ ఫ్రూట్ మాత్.
అయిపోయింది, మాత కొట్టింది ఇది సార్. ఇది
అది అదే డిసీజ్, అదే ఏదో.
ఫంగల్ బ్యాక్టీరియల్ ఉంది అయితే చెప్తాను మీకు తర్వాత. ఇదంటే చూసేవారు ఇది.
ఫ్రూట్స్ ఈ విధంగా రాలిపోతున్నాయిగా.
అయ్యింది ఇంకా హార్వెస్ట్ టైము చేయాల్సి చేసేసేయాల.
బాగా తీశారు జగన్నాథ్ అన్న, బాగా ఈల్డ్ బాగుందిట, ఈల్డ్ సక్సెస్ఫుల్గా ఉంది చూడండి.
ఇట్లా ఉండాలి అన్ని, ప్రతి చెట్టు ఇట్లా ఉండాలి.
ఇది ఇది యాక్చువల్గా రియల్ క్రాప్ ఇలా ఉంటుంది.
ఇది
ఇట్లా వస్తే రైతు అనేవాడు కొంచెము
ఇవి వచ్చి సైజులు రావాలి మళ్ళీ. ఈ ఇవి వేస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్న రావాలా
సైజులు రాకపోతే వేస్ట్. ఇదా two hundred grams minimum.
Minimum. ఒక చెట్టుకి యాభై కేజీలు రావాలా,
అవును, యాభై వస్తే అప్పుడు కొంచెం పర్లేదు.
యాభై నుంచి వంద రావాలా. సెవెంత్ ఇయర్ నుంచి వంద వస్తాయి. వంద వస్తే వంద కేజీలు వస్తేనే ఇది ఉపయోగము.
ఇప్పుడు మీకున్న ఫ్రూట్ క్రాప్స్లో which is the best one?
Best one రైతే రాజు కావాలంటే, మనకు బాగా ఇన్కమ్ కావాలంటే ఇది కూడా కాదు, దానిమ్మే.
Which is the best one? దానిమ్మ అంటావా?
దానిమ్మే సేమ్ లేదు, ఇంక వేరే దానిమ్మ కొట్టి
దానిమ్మ కొట్టింది లేదు. వన్ డే రాజు కా ఏక్ దిన్ కా రాజా
ఏక్ దిన్ కా సుల్తాన్ బన్తే.
सुल्तान बनता है। हाँ, राजा भी नहीं सुल्तान बनेगा।
సుల్తాన్.
सुल्तान मतलब राजा से बड़ा है। हाँ, బాగుందండి క్రాప్, ఇక్కడ పర్లేదు. సో ఇప్పుడు మనకి ఏంటంటే మార్కెటే ఇచ్చే దీంట్లో ఇష్యూ, వేరే ఏం లేదు.
అవును అవును, బ్రోకర్లు అంతా దళారీ వ్యవస్థ. ఈరోజు పేపర్లు ఇచ్చినారు బాగా ఈనాడు పేపర్లు అంతా దళారీ వ్యవస్థ అయిపోయి రైతులకు క్షీణించేట్లో చాలా అన్యాయం జరుగుతూ ఉంది, నష్టం జరుగుతూ ఉంది, దీన్ని అరికట్టుకుపోతున్నారు అంటే ఎంతో కలెక్టర్ ఏదో ఇచ్చినాడు, చూద్దాం దీన్ని అరికడదాము ఏదో చేద్దాం అంటాడు.
అవును,
మరి ఏం చేస్తాడు, ఏం చేయలేడు ఆయన.
అంతేలే, అప్పుడు అప్పటికి లేదు, అప్పుడు వరకే.
అప్పటి వరకు ఏం చేయలేడు.
ఒకళ్ళు ఏం చేస్తారు సిస్టాన్ని అందరూ.
మొత్తం పొలిటికల్ వ్యవస్థ గట్టిగా ఉంటే
ఇప్పుడు మీరు చెప్తే మీరు పిచ్చోళ్ళు అంటారు మిమ్మల్ని. ఎవరు ఇక్కడ పెట్టిన దానిమ్మలో?
అంటారు. చెప్తాను అనుకో, ఈ చాపట్లు చేసి క్యాడీలా పెట్టినాడు.
అవును, క్యాడీలా.
క్యాడీలో మంచిది, భగవా మంచిది.
క్యాడీలు ఎవరు అనుకున్నావు? ఏబీసీ ఉంచుకునే దొంగ వాడు కూడా తయారు చేసేవాడు ఒకటే, ఏబీసీ కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ నుంచి వీళ్ళందరూ అమ్ముకుంటారు, మార్కెటింగ్ చేసుకుంటూ అంటారు.
అవునండి, అదే వీళ్ళంతా.
ఎంత చీటింగ్ అనమాట మార్కెట్ అంతా మార్కెటింగే.
అవును అవును, అంతా మార్కెటింగ్ అంతే అంతే అంతే.
ఇండియా మొత్తం ట్రేడింగ్ మీద బతుకుతున్నారు అందరూ,
ఎక్కువ మంది అంతా ట్రేడింగ్ మీదే. ఈ రైతులు ఏమో సర్వనాశనం అయిపోతుంటారు, ఆ ట్రేడర్స్ ఏమో బ్రహ్మాండంగా క్లిక్ అయిపోతున్నారు.
సర్వనాశనం అయిపోతున్నారు హ్యాపీగా. వాళ్ళు ఆ ఏసీలో కూర్చొని
ఫోన్లో ఊరికే ఎవరినో బ్రోకర్లు పంపిస్తాడు, రే అంత లేదు ఇంత లేదు మొత్తం అంతా శాసిస్తాడు.
ట్రేడింగ్ చేసుకోమా అంతే. అవును.
ఏదో టమోటా అని అంతే మార్కెట్లో రే ఇంత రేటు పెట్టి నిన్న బాగా ఇచ్చినాడు ఈరోజు పేపర్లో, వాళ్ళ వాళ్ళే మాట్లాడుకొని
మరి మీలాంటి తెలియకలు ఎందుకు మాట్లాడట్లేదు? మీలాంటి తెలియకలు ఎందుకు మాట్లాడట్లేదు?
ఎంతమంది మాట్లాడి మనం ఏం చేస్తాం, చెవిటు అని మేము శంకు పోసిన రైతులు యూనిటీ లేదంటారు కదా మీరు ఇందాక, యూనిటీ లేదు. రైతులంతా పోయి ఒక్కసారి కూర్చొని కలెక్టరేట్ ధర్నాను లేకపోతే మేము ఆత్మహత్యలు చేసుకునేదాకా వదలం, మీరు సాల్వ్ అయ్యేదాకా ప్రాబ్లము, మేము ధర్నా ఎన్ని రోజులైనా సరే నిరాహార దీక్ష చేస్తాం.
అవును. ఎప్పుడు వస్తుందంటారు అసలు రైతుల్లో మార్పు ఎప్పుడు వస్తుంది సార్?
ఏది రాదు, అట్లా లేదు.
ఇప్పుడు మనం ఎడుగురు మనం వెళ్ళి మనం ఇంకొక కొద్ది రోజులు మనం కూడా చనిపోతాం కాలక్రమంలో.
అవును,
నెక్స్ట్ రోజు మళ్ళీ వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు.
సపరేట్ ఆటోమేటిక్ రావాలి అది.
కానీ వాటర్ నోరు తెరిచి వాయిస్ చెప్పేవాడు లేడుగా,
లేడు లేడు లేడు, ఒకరిద్దరు చెప్తే వాళ్ళు సప్రెస్ చేస్తారు.
అంతేనా?
ఇలా ఇద్దరు బాగా క్లియర్గా చెప్పినారు. దళారీ వ్యవస్థ వేరే క- కర్నూలు, హైదరాబాదు, పూణే, బెంగళూరు మార్కెట్ ఎక్కడ వాళ్ళు రానికుండా వీళ్ళే చేర్చి వీళ్ళే చేసి వీళ్ళే.
ఉమ్. మొత్తం వీళ్ళే ఇంకా.
ఈ అనంతరం రోజు మూడు నాలుగు వేల టన్నులు వస్తాయి.
ఆ. దొంగలు ఉన్నారు బాగా ఈడ.
అవును, అనంతపురం మార్కెట్ చీని అన్ని టన్నులు వస్తాయి,
ఉమ్. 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 భయంకరంగా అసలు ఎక్కడ అంత క్రాప్ యాడ్ ఉంది అసలుకి?
భయంకరంగా వస్తాయి. లేదు, అనంతరం టాపు.
ఆ? టాపు అంటే ఈ ఈ పంటలో నెంబర్ వన్ వీళ్ళు.
అవును.
ఇది సోదరులారా మన చీనీ రైతు యొక్క కష్ట సుఖాలు.